హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రాకలీతో కట్లెట్. ఇది చాలా టేస్టీ, హెల్తీ కూడా. తింటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ హెల్తీ అండ్ టేస్టీ కట్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆలును ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు అటుకులు తీసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా పౌడర్ చేసి పెట్టుకొని మనం ఒక బ్రాకలీ తీసుకొని దాన్ని చిన్న చిన్న కట్ చేసి మిక్సీలో వేసుకొని ఇట్లా క్రష్ లాగా చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా కాకుండా నార్మల్గా ఇట్లా పొడి పొడిగా అయ్యేటట్టు పట్టుకోవాలి. పట్టుకొని ఇందులో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఆనియన్స్ వేసుకొని మనం అటుకుల పౌడర్ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసుకొని టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఒక ఇంచు అల్లం ముక్క తీసుకొని సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క తీసుకొని ఇట్లా గ్రేట్ చేసుకోవాలి. చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న ఆలుని ఒక మీడియం సైజు బ్రాకలీకి ఒక 3 మీడియం సైజు పొటాటోస్ అయితే సరిపోతాయి, ఆలు అయితే సరిపోతుంది. ఇట్లా మ్యాష్ చేసుకోవాలి మ్యాషర్ తోటి. ఇట్లా చేసుకొని అంతా ఇట్లా ఒత్తుకొని కలుపుకోవాలి. ఇట్లా ఒత్తుకుంటే సరిపోతుంది. మనం మరీ ఇట్లా పేస్ట్లా కాకుండా నార్మల్గా ఇట్లా ఒత్తుకొని అంతా కలుపుకోవాలి, కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు తినాలనుకుంటే. ఇది చిన్న పిల్లోడి కోసం, మా చిన్న బాబు కోసం చేస్తున్నాం కాబట్టి మిర్చి వేయలేదు. ఒక నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు మనం. నిమ్మకాయ పిండుకొని పచ్చిమిర్చి కట్ చేసుకొని మీరు కావాలనుకుంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. వేసుకొని కలుపుకొని ఇట్లా అన్ని బాల్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఒత్తుకొని ఇట్లా రౌండ్గా బాల్స్ చేసుకొని చేతిలో వేసి ఒత్తి పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వీటికి నువ్వులను అద్దుకోవాలి. రెండు సైడ్లు నువ్వులు కోట్ చేసుకొని ఇట్లా ప్యాన్ ఫ్రై చేసుకోవాలి. ఇది బ్రేక్ఫాస్ట్లోకైనా స్నాక్స్లో, ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటాయి. తింటే కూడా చాలా హెల్తీ. మనం బ్రాకలీని కొంచెం ఉడికించుకోవాలనుకుంటే కూడా ఉడికించుకోవచ్చు. మనం ఎక్కువ ఉడికించుకోవద్దని నేను అట్లనే చేసుకున్నా. కావాలనుకుంటే మనం ఉడికించుకొని కూడా ఇట్లా చేసుకోవచ్చు. ఇది తింటే కూడా పిల్లలకి చాలా హెల్తీ అండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఇక్కడ నేను చేసిన కట్లెట్ విధానం మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.